ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా వారి దృష్టి మళ్లించేందుకు హైడ్రా పేరుతో డ్రామాలు ఆడుతున్నారంటూ రేవంత్ రెడ్డి సర్కార్పై నిప్పులు చెరిగారు బీజేపీ నేత కేంద్ర మంత్రి బండి సంజయ్. కొద్ది రోజులుగా హైడ్రా వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే ఆ వ్యవస్థపై ప్రజల్లో విశ్వాసం పోతుందన్నారు. హైడ్రాను అడ్డం పెట్టుకుని పేదలను ఇబ్బంది పెడుతున్నారని, ఇలాంటి వాటిని కొనసాగిస్తే ఊరుకునేదే లేదని హెచ్చరించారు. కబ్జాలు చేసిన పెద్దలను వదిలేసి పేదల దగ్గరకు ఎందుకు వస్తున్నారని ప్రశ్నించారు బండి సంజయ్. అద్దెకున్న వారిని కూడా అర్ధరాత్రి వేళ ఇబ్బంది పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కరీంనగర్లోని బీజేపీ నిర్వహించిన సభ్యత్వ నమోదు కార్యక్రమంలోని పాల్గొన్నారు Bandi Sanjay.
భరోసా మీద కానీ, రుణమాఫీ మీద కానీ, ఇవాళ బోనస్ విషయంలో కానీ, ఇలా ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ 2500 రూపాయలు మహిళలకు ఇస్తున్నారు, తులం బంగారం ఇస్తున్నారు, స్కూటీలు ఇస్తున్నారు, నోటిఫికేషన్ ఇస్తున్నారు, ఆసరా పెన్షన్స్ ఇస్తున్నారు, రేషన్ కార్డు ఇస్తున్నారు. ఇవి ఎవ్వి ఇవ్వకుండా ఈ అన్ని దృష్టి మళ్లించడానికి హైడ్రా స్టార్ట్ చేశారు. హైడ్రా పెద్దోళ్ళను కొట్టడానికి మేము వ్యతిరేకం కానే కాదు, కానీ పేదలకు కొట్టే ముందు ఆలోచన. టీవీ చూస్తుంటే ఏడుస్తారు ఒక్కొక్కరు మంచి పేదలు. హైడ్రా మీద మంచి విశ్వాసం పోతుంది అలా ప్రభుత్వం వ్యవహారించడం వల్ల. మొన్నటి వరకు హైడ్రాకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా వ్యతిరేకించే పరిస్థితి ప్రభుత్వమే కొన్ని తీసుకునేది వాళ్ళ. ఎస్, నేను కూడా సపోర్ట్ చేసిన హైడ్రా, ఇప్పుడు సపోర్ట్ చేసిన హైడ్రాక్ నేను, కానీ పెద్దోళ్ళు కొట్టు, కిరాయి గుండెలు పేదలను కొడితే వాడు ఎక్కడ చూడాలి? దాని గురించి 6 గ్యారెంటీల మీద ప్రజల దృష్టి మళ్లించడానికి ఇప్పుడు హైడ్రా పేరుతోని రాష్ట్ర ప్రభుత్వం డ్రామాలు ఆడుతున్నది. ఈ విషయంలో తెలంగాణ రాష్ట్ర సమాజం
ఇక ఇదే మీటింగ్ లో బీఆర్ఎస్ పైన, మాజీ సీఎం కేసీఆర్ పైన తీవ్ర వ్యాఖ్యలు చేశారు బండి సంజయ్. కేసీఆర్ ఎన్ని యాగాలు చేసినా ఉపయోగం లేదన్నారు. తెలంగాణలో భారీ వర్షాలు, వరదలతో ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు సంజయ్. రాజకీయాల్లో బీఆర్ఎస్ రీ ఎంట్రీ ప్రశ్నే లేదని, ఆ పార్టీకి ప్రజలు నో ఎంట్రీ బోర్డు పెట్టేశారని వ్యంగ్యాస్త్రాలు సంధించారు కేంద్ర మంత్రి.
కూడా విరక్తి స్టార్ట్ అయింది. ఈ బీఆర్ఎస్ పార్టీ అంటే అది అవుట్ పార్టీ, అది దాన్ని ఎవ్వరు పట్టించుకోరు. ఎందుకంటే ఏం లేదు అంటే కేసీఆర్ యాగాలు చేస్తూ స్టార్ట్ చేసిండు, మళ్ళా యాగాలు చేస్తున్నాడు. ఇప్పుడు నవగ్రహ యాగం అంట. నేను దశగ్రహ యాగం చేయి, నువ్వే పెద్ద గ్రామమే, అవునా కదా? నవగ్రహ కాదు, దశగ్రహాలు ఉన్నాయి తెలంగాణకు. ఆ దశగ్రహం 10వ గ్రహం ఏదంటే కేసీఆర్ 10వ గ్రహం. అందుకే కేసీఆర్ ఆ గ్రహం చేస్తే, ఆ యాగం చేస్తే మంచిది. ఇప్పుడు ఏంటంటే ఎవరి కోసం యాగం చేయాలి కేసీఆర్? ఖమ్మంలో వర్షాల వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళని మంచి చూసుకోవాలని యాగం చేయాలి. హైదరాబాద్ లో నష్టపోతున్నారు, కరీంనగర్ లో నష్టపోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో వరదల వల్ల నష్టపోయిన రైతుల కోసం, ప్రజల కోసం యాగాలు చేయాలి. దాని గురించి కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఉన్నాడు, ఇంతవరకు మాట్లాడలే. అంటే అప్పుడు మాట్లాడలే, ఇప్పుడు అసలే మాట్లాడాడు. ఆయన మళ్ళీ అధికారం రావడానికట, ఆయన ఎమ్మెల్యేని కాపాడుకోవడానికి వాళ్ళ యాగాలు చేస్తున్నట్టే ఒక్కసారి యాగాలు చేస్తే తెలంగాణ సరే పూజలు చేయాల్సిందే, పూజలు వ్యతిరేకం కాదు, కానీ ఏ పూజ చేసినా సమాజానికి మంచిగా ఉండాలి, అందరి గురించి మాట్లాడుకోవాలి. అదే వరదలు వస్తే ఫామ్ హౌస్ లో ఉన్నాడు, బిడ్డ బెయిల్ నుంచి బయట రానే యాగం చేస్తాడు. ప్రజలు కూడా రీ ఎంట్రీ అట, నీకు నో ఎంట్రీ బోర్డు ఎంట్రీ ప్రజలు, మళ్ళీ రీ ఎంట్రీ ఎక్కడ నీకు? ఇంకా పాలిటిక్స్ లో నో ఎంట్రీ బోర్డు వెళ్ళి తలిగేసి రాపోయింది పార్టీకి నీకు తలిగేసి రాపోయి. కాబట్టి యాగాలతో మళ్ళీ ప్రజలు నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ కుటుంబానికి పాలిటిక్స్.